హాయ్ హలో, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఇది లాస్ట్ సండే వ్లాగ్ అండి. నేను ఆల్రెడీ పెద్ద వీడియో పోస్ట్ చేసేసాను. డీటెయిల్గా కావాలంటే ఆ వీడియోకి వెళ్ళి చెక్అవుట్ చేయండి, నేను కింద ట్యాగ్ చేస్తాను. ఇదైతే మేము శ్రీకూర్మం వెళ్ళాం అనమాట. ఇంకా వెళ్ళంగానే మేమైతే ఫస్ట్ ఎంట్రన్స్లో క్లిప్ అనేది యాడ్ చేశాను కదా. చాలామందికి తెలియదు శ్రీకూర్మం ఎక్కడ ఎక్కడ అని అడిగారు. నేను స్టోరీ పెట్టినప్పుడు ఇన్స్టాగ్రామ్లో. శ్రీకాకుళం డిస్టిక్ అండి శ్రీకూర్మం. ఇక్కడ నుంచి మాకైతే ఒక 20 కిలోమీటర్స్ 15 కిలోమీటర్స్ వస్తుంది. ఇంక వెళ్ళాక దర్శనం అయితే అయిపోయిందనమాట. 20 రూపీస్ టికెట్, అది కంపల్సరీ తీసుకోవాలి. అంటే గుడిని ఆవరణంలో ఏమైనా రిపేర్స్ ఉంటే అది చేస్తారనమాట ఆ డబ్బులతో. అది నాకు నచ్చింది, అందుకనే మెన్షన్ చేస్తున్నాను ఆ విషయం అయితే. ఇంకా లోపలికైతే వెళ్ళిపోయామన్నమాట. లోపల ఉన్న అన్నీ కూడా నేను డీటెయిల్గా ఈ కింద వీడియో కింద ట్యాగ్ చేశానండి. ఎవరికైనా డీటెయిల్గా కావాలంటే చూడండి. చాలా ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు, అక్కడెక్కడి నుంచో వచ్చి దర్శనం చేసుకొని, అంటే ట్రావెలర్ ఇప్పుడు చూసారా కాశీ వెళ్తే ఒక 10 గుళ్ళు గట్రా తిరుగుతుంటారు. కాశీ దగ్గరలో ఉన్న అలాగా ట్రిప్ వేసిన వాళ్ళు చాలామంది ఇక్కడ స్టే కూడా ఉంటుందన్నమాట, సైడ్లో చెట్ల దగ్గర ఇక్కడ అక్కడ అని. నేనైతే అది డీటెయిలింగ్గా తీయలేకపోయాను, ఎందుకంటే వాళ్ళు ట్రావెలర్స్ కదా, అందుకని నేను అది చూపించట్లేదు అనమాట. నార్మల్గా లోపల మేము ఎలాగెళ్ళాము, ఏటి లెక్క ఏటి అన్నది నేను అంతా చూపించాను. ఈ ధ్వజస్తంభం ఉంటుంది. ఇంక ఇక్కడ అంతే శ్రీకూర్మం అంటే ఎలా ఏంటి, ఏ అవతారం ఏంటి, ఈ అవతారం ఏ కాలంలోది అని మొత్తం ఒక ఫ్రేమ్స్ ద్వారాగా ఇదైతే మొత్తం ఉంటుందండి. లోపలికి మీరు విజిట్ చేస్తే మీకు అర్థమైపోతుంటుంది. ఒక స్తంభం మాత్రం వేరేగా ఉంటుంది, అన్ని స్తంభాలు ఒకలాగా ఉంటే ఒక స్తంభం మాత్రం వేరేగా ఉంటుంది. ఆ స్తంభాన్ని పట్టుకొని మనం ఏ కోరికలు కోరుకుంటే ఆ కోరికలు నెరవేరుతాయి అన్నది అక్కడ అందరూ నమ్ముతారు. అక్కడ పూజారి కూడా ఉంటారు, అది చెప్తూ ఉంటారు అనమాట. మెయిన్గా అక్కడ ఎవరికి డబ్బులు ఇచ్చి బొట్టు పెట్టించుకోవద్దు, ఎందుకంటే అక్కడ ఆల్రెడీ రాసి ఉంటారు. మీరు లోపలికే వెళ్ళండి, లోపల వెళ్ళి దండం పెట్టుకొని హుండీలోనే వేయండి అమౌంట్ అన్నది అని చెప్తారు. ఇక్కడ తాబేలు ఆవరణ అని ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కువ తాబేలు ఉంటే మేము వెళ్ళేసరికి చాలా ఎక్కువ పడుకొనే ఉన్నాయి. కొద్దిగా నడిచినట్ల మీదకి ఫోకస్ చేసాం అనమాట. అంటే ఎలా అంటే క్యూట్ క్యూట్గా తింటూ మంచిగా అనిపిస్తుంది అక్కడ ఉన్నంతసేపు. వాటికి ఫుడ్ డొనేట్ చేయాలన్నా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా అంటే మంచిది అంటారు కదా. ఇంకా అక్కడ బుక్స్, ఈ భగవద్గీత అని ఇదని రామాయణం అని అన్ని బుక్స్ అమ్ముతూ ఉంటారు. ఇంకా మెయిన్గా కోనేరు ఉంటుంది అక్కడ, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైం అయితే చాలా బాగుంటుంది. ఇది కరుంగని ఆలయం అని చూసామన్నమాట, కాదు నార్మల్దే. ఇంకా చూసేసి వచ్చేసాము. ఇక్కడ అవతారాలన్నీ ఫ్రేమ్ లాగా ఇక్కడ అంటే డిస్ప్లే చేసి ఉంటారనమాట, బాగుంటుంది. ఇక్కడ ఫస్ట్ ఎంట్రింగ్లో చూపించాను కదా శ్రీకూర్మం అని, ఆ ఎంట్రింగ్లో ఇదంతా అనమాట. ఈ వీడియో ఎవరికి నచ్చితే please do like, share and subscribe to Pavani official channel. Bye bye.